ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో కొత్త హీరోలు వెలుగులోకి వస్తున్నారు. గుజరాత్ టైటాన్స్తో గురువారం రాత్రి జరిగిన మ్యాచ్లో రెండు వందల పరుగుల లక్ష్య ఛేదనలో పంజాబ్ కింగ్స్ అద్భుత విజయాన్ని అందుకుంది. Shashank Singh అద్భుత ఆటకు ఇంపాక్ట్ ప్లేయర్ అశుతోష్ శర్మ పోరాటం తోడు కావడంతో బంతి మిగిలి ఉండగానే లక్ష్యాన్ని ఛేదించింది. ఈ ఐపీఎల్ సీజన్కు ముందు నిర్వహించిన వేలంలో పంజాబ్ కింగ్స్ పొరపాటున శశాంక్ సింగ్ను కొనుగోలు చేసింది. కానీ ఆ పొరపాటే ఇప్పుడు పంజాబ్ పాలిట వరంగా మారింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు వేలంలో Shashank Singh పేరుతో ఉన్న మరో ప్లేయర్ను కొనుగోలు చేయబోయి పంజాబ్ కింగ్స్ శశాంక్ సింగ్ను కొనుగోలు చేసింది. ఇరవై లక్షల బేసిక్ ప్రైజ్కే అతన్ని సొంతం చేసుకుంది. అయితే తాము పొరపాటున వేరే ఆటగాన్ని కొనుగోలు చేశామని గ్రహించిన పంజాబ్ కింగ్స్ నాలుక కరుచుకుంది. వేలం సమయంలో పంజాబ్ ఓనర్స్ నెస్ వాడియా, సంజయ్ బంగర్ తాము పొరపాటున బిడ్ వేశామన్నట్టుగా ఏదో చర్చించుకోవడం కనిపించింది. దీంతో ఆక్షనీర్ మల్లికా సాగర్ కలకజేసుకుని మీరు కొనాలనుకుంది ఇతడు కాదా, ఈ ప్లేయర్ మీకొద్దా అని ప్రశ్నించారు. అయితే ఐపీఎల్ వేలం నిబంధనల ప్రకారం వేలంలో ఓసారి ఆటగాన్ని కొనుగోలు చేశాక అతన్ని వద్దని చెప్పడం కుదరదు. దీంతో పంజాబ్ కింగ్స్ సైలెంట్ అయిపోయింది. గుజరాత్పై అతనే ఒంటరి పోరాటంతో జట్టును గెలిపించి హీరోలా మారిపోయాడు.